నమస్కారం. periyar ఆవేదన మనకు ఈ కింది మాటల్లో తెలుస్తుంది. ఒక్కసారి జాగ్రత్తగా గమనించండి. ఆయన దేవునిని ఉద్దేశించి ఈ విధంగా చెప్పాడు. నేను చెక్కితేనే నీకు ఒక రూపం వచ్చేది. దేవుడి శిల్పాలన్నీ మనిషి చెక్కాల్సిందే కదా. అందుకే అంటున్నాడు, నేను చెక్కితేనే నీకు ఒక రూపం వచ్చేది, నేను మొక్కితేనే నీకు విలువ ఉండేది. మనుషులు మొక్కకపోతే ఆ రాయికి, ఆ దేవుడికి, ఆ భావనకు అసలు విలువే లేదు కదా. నేను కడితేనే నీకు గుడి ఉండేది. దేవుడు తనకై తాను ఏ గుడి, చర్చి, మసీదు ఏవి కట్టుకోలేడు, మనుషులు కట్టాల్సిందే. అందుకే అంటున్నాడు, నేను కడితేనే నీకు గుడి ఉండేది, నేను తెరిస్తేనే నీ గుడి తలుపు తెరుచుకునేది. చూడండి, నేను చెక్కితేనే నీకు ఓ రూపం వచ్చేది, నేను మొక్కితేనే నీకు విలువ ఉండేది, నేను కడితేనే నీకు గుడి ఉండేది, నేను తెరిస్తేనే నీ గుడి తలుపు తెరుచుకునేది, నేను కొడితేనే నీ గుడి గంట మోగేది, నేను వెలిగిస్తేనే నీకు హారతి వెలిగేది, నేను కడిగితేనే నీకు మైల పోయేది, నేను కొడితేనే నీ గంట మోగేది, నేను వెలిగిస్తేనే నీకు హారతి వెలిగేది, నేను కడిగితేనే నీకు మైల పోయేది, నేను తుడిస్తేనే నీపై దుమ్ము చెదిరేది, నేను తుడిస్తేనే నీపై దుమ్ము చెదిరేది, నేను చుడితేనే నీ ఒంటి మీద బట్ట నిలిచేది, నేను చుడితేనే నీ ఒంటి మీద బట్ట నిలిచేది, నేను తప్ప నిన్ను మొక్కే జీవమే లేదు. మనుషులు తప్ప ఈ మొత్తం ప్రపంచంలో దేవుణ్ణి పూజించి అర్చించేవారు ఎవరూ లేరు. నేను తప్ప నిన్ను మొక్కే జీవమే లేదు. నేను పెట్టిన బండకు ప్రాణమెట్లొచ్చే. ఇంత చేస్తే సనాతనవాదులు చెప్పేదేమిటి? దేవుడికి పవర్ ఉంది, బలం ఉంది అని అంటున్నారు కదా. అందుకే ఆయన ప్రశ్న, నేను పెట్టిన బండకు ప్రాణం ఎట్లొచ్చే, ప్రాణమున్న నాకు కులమైల ఎట్లంటే, ప్రాణమున్న నాకు కులమైల ఎట్లంటే, తెలివిలేని నాడు, తెలివిలేని నాడు నేను నిన్ను సృష్టిస్తే, తెలివిలేని నాడు నేను నిన్ను సృష్టిస్తే, తెలివి పెరిగిన నేడు నువ్వే నన్ను వెలివేస్తివే, తెలివి పెరిగిన నేడు నువ్వే నన్ను వెలివేస్తివే. ప్రాణం లేని నీవు దేవుడెట్లయితివో, ప్రాణం లేని నీవు దేవుడెట్లయితివో, ప్రాణమున్న నేను పరాయివాణ్ణి ఎట్లయితినో, ప్రాణమున్న నేను పరాయివాణ్ణి ఎట్లయితినో అని పెరియార్ తన ఆవేదనను ఈ విధంగా తెలియజేశాడు. పెరియార్ చెప్పిన అంశాల గురించి మీరు కూడా ఆలోచిస్తారని నేను వీటిని మీ ముందు పెడుతున్నాను. సెలవు.